దేవుడు అనేవాడు సర్వశక్తి గలవాడయ్యే ఉండాలి. మరి యేసు సర్వశక్తి గలవాడేనా? పై రెండు వాక్యాలలో అర్థమైన విషయం ఏంటంటే యేసు వారికి సర్వశక్తి ఉందా అంటే లేదని అర్థమైంది. ఆది సంభూతుడు అంటే ఏంటి? ఆది అంటే మొదట, సంభూతుడు అంటే సృష్టించబడినవాడు. చూడండి, ఆ గుడ్డివాడు యేసు ద్వారా చూపు పొంది యేసుని ఒక ప్రవక్తగా గుర్తించాడే తప్ప యేసుని దేవుడని అనడం లేదు. చూడండి, యేసు ఎవరు అంటే ఆయన ఒక ప్రవక్త అని, బోధకుడని, మధ్యవర్తి అని, నరుడని, మెస్సయ్య అని బైబిల్ ఇంత స్పష్టంగా సమాధానం ఇస్తుంది. ఆ తర్వాత దేవుడు సర్వశక్తి గలవాడై ఉండాలి అంటే అన్నిటిపై శక్తి, అధికారం గలవాడై ఉండాలి. ఈ విషయాన్ని పరిశీలిస్తే ఆదికాండం 17వ అధ్యాయం 1వ వాక్యంలో అబ్రహాంతో యెహోవా అంటున్నాడు, యెహోవా అతనికి ప్రత్యక్షమై నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నిందారహితుడివై ఉండుము అన్న వాక్యం ఉంటుంది. యెహోవా ఏమని ప్రకటిస్తున్నాడు? నేను సర్వశక్తి గల దేవుడను అని ప్రకటిస్తున్నాడు. దేవుడు అనేవాడు సర్వశక్తి గలవాడయ్యే ఉండాలి. కాబట్టి బైబిల్ ప్రకారం సర్వశక్తి గల దేవుడు యెహోవా అని అర్థమైంది. మరి యేసు సర్వశక్తి గలవాడేనా? యేసు వారికి సమస్తము చేసే శక్తి ఉందా? పరిశీలిద్దాం. యోహాను సువార్త 5వ అధ్యాయం 30వ వాక్యంలో యేసు వారు స్వయంగా చెప్తున్నారు, నా అంతటా నేను ఏమి చేయలేను, నేను వినునట్లుగా తీర్పు తీర్చుచున్నాను, నన్ను పంపిన వాని చిత్త ప్రకారమే చేయకూడదును కానీ నా ఇష్ట ప్రకారము చేయగోరను. చూడండి, యేసువారు ఏమంటున్నారు? నా అంతటా నేను ఏం చేయలేను, నన్ను పంపిన వాని చిత్త ప్రకారం చేయకూడదును అంటే నన్ను పంపిన ఆ దేవుని ఆజ్ఞ మాట ప్రకారం చేస్తాను, కానీ నా స్వతహాగా నేనేమి చేయలేను అని యేసు స్పష్టంగా చెప్పారు. అలాగే మత్తయి సువార్త 20వ అధ్యాయం 20, 23 వాక్యాలలో జెబెదయి కుమారులైన తల్లి తన కుమారులతో యేసు వద్దకు వచ్చి యేసువారితో అడుగుతుంది, ఈయన ఇద్దరు కుమారులలో ఒకడు నీ కుడివైపైనను ఒకడు నీ ఎడమ వైపైనను కూర్చుండ సెలవిమ్మని ఆయనతో అనెను. ఆయన అంటే యేసుతో అనెను. యేసువారు చెప్తున్నారు, మీరు నా గిన్నెలోని త్రాగుదురు కానీ నా కుడివైపైనను నా ఎడమ వైపైనను కూర్చుండనిచ్చుట నా వశములో లేదు. అంటే దేవుని రాజ్యంలో ఏమి చేయాలి, ఏం చేయకూడదు అనేది నా వశంలో లేదు అని యేసువారు స్పష్టంగా చెప్తున్నారు. పై రెండు వాక్యాలలో అర్థమైన విషయం ఏంటంటే యేసు వారికి సర్వశక్తి ఉందా అంటే లేదని అర్థమైంది. దేవుడు అనేవాడు సర్వశక్తుడే ఉండాలి అనే ఈ కొలమానంలో యేసు నిలబడడం లేదు. మరొక విషయాన్ని చూస్తే నా అంతటా నేనేమి చేయలేను అని తన నిస్సహాయతను వ్యక్తం చేసేవాడు సర్వశక్తి కలవాడు ఎలా అవ్వగలడు? కాబట్టి దేవుడు అనేవాడు తన చిత్తానుసారంగా ఏమైనా చేయగలిగే అధికారం కలిగి ఉండేవాడే దేవుడు. ఆ తర్వాత సకల మానవ బలహీనతలకు అతీతుడై ఉండాలి కదా. మరి ఎవరు సకల మానవ బలహీనతలకు అతీతుడు అంటే యెషయా గ్రంథం 40వ అధ్యాయం 28వ వాక్యంలో, నీకు తెలియదా, నీవు వినలేదా, భూ దిగంతములను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు, ఆయన సొమ్మసిల్లడు అలయడు. చూడండి, భూ దిగంతములను సృష్టించిన యెహోవా ఎవరు? నిత్యుడగు దేవుడు, అంటే ఎల్లప్పుడూ ఉండేవాడు. ఆయన సొమ్మసిల్లడు అలయడు. సొమ్మసిల్లడం అంటే ఏంటి? మనిషికి ఒక పూట భోజనం లేట్ అయిపోతే కళ్ళు తిరిగి కింద పడిపోతాడు.
కాస్త ఎక్కువ పనిచేస్తే అలసిపోతాడు. సొమ్మసిల్లడం, అలసిపోవడం ఇవి మానవ బలహీనతలు. ఇలాంటి బలహీనతలు లేనివాడే దేవుడు అని బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. ఈ విషయాన్ని యేసు జీవితంలో పరిశీలిస్తే తెలుస్తున్న విషయం ఏంటంటే, యేసు ఆకలిగొని సొమ్మసిల్లినట్లుగా తెలుస్తుంది. యోహాను సువార్త 4వ అధ్యాయం 6వ వాక్యంలో అక్కడ యాకోబు బావి ఉండెను కనుక యేసు ప్రయాణము వలన అలసి ఉన్న రీతిలోనే ఆ బావి యొద్ద కూర్చుండెను. పై వాక్యంలో యేసు ప్రయాణం చేస్తుంటారు, ఆ ప్రయాణంలో అలసి ఒక బావి దగ్గర అలసట తీర్చుకోవడానికి కూర్చుండిపోయారు. అయితే దేవుడు అలసిపోడన్న విషయం యెషయా గ్రంథం 40వ అధ్యాయం 28వ వాక్యంలో ఉంది చూడండి. దేవుడు సొమ్మసిల్లడు, అలయడు అని వ్రాయబడింది. కాబట్టి బైబిల్ ఇచ్చే ఈ కొలమానం ప్రకారంగా దేవుడు అనేవాడు మానవ బలహీనతలకు అతీతుడై ఉండాలి అనే ఈ కొలమానంలో యేసువారు నిలబడడం లేదు. ఆ తర్వాత దేవుడు అనేవాడు భూత వర్తమాన భవిష్యత్తు కాలాల్లో ఉండేవాడై ఉండాలి. పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్లో ఈ మూడు కాలాల్లో ఉండగలిగే ఆ సర్వాధికారి ఎవరో చూద్దాం. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 8వ వాక్యంలో అల్ఫాయు ఒమేగాయు నేనే, వర్తమాన భూత భవిష్యత్తు కాలంలో ఉండువాడను నేనే అని సర్వాధికారియు దేవుడు నాకు ప్రభువు సెలవిచ్చుచున్నాడు. ఇది కొత్త నిబంధనలో ప్రభు అని వచ్చింది కాబట్టి ఇది యేసు ప్రభుకి సంబంధించింది అనుకుంటారేమో. అక్కడ దేవుడు నాకు ప్రభు అని పెద్ద అక్షరాలతో అంటే బోల్డ్ లెటర్స్తో ప్రభు అని ఉంటుంది. కాబట్టి ఈ మాట ప్రభు అయిన యెహోవాకు సంబంధించింది. ఈ పెద్ద అక్షరాల ప్రభువు, చిన్న అక్షరాల ప్రభు ఎవరో క్లియర్గా తెలుసుకోవాలంటే ప్రభువుల ప్రభు అనే ఒక వీడియో చేశాను. ఆ వీడియోని తప్పకుండా చూడండి, లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. అయితే పై వాక్యం ద్వారా తెలిసిన విషయం ఏంటంటే ప్రభువైన యెహోవా భూత వర్తమాన భవిష్యత్ కాలాల్లో ఉండేవాడని తెలుస్తుంది. మొత్తం పరిశీలన ద్వారా తెలిసిన విషయం ఏంటంటే బైబిల్ గ్రంథం దేవుడిని గుర్తించడానికి ఏవైతే కొలమానాలు ఇచ్చిందో ఈ కొలమానాల్లో 100కి 100% యెహోవా మాత్రమే నిలబడుతున్నాడు. కాబట్టి యెహోవా మాత్రమే దేవుడని తెలుస్తుంది. ఆ తర్వాత దేవుడు అనేవాడు ఏదో ఒక కాలంలో మాత్రమే దేవుడిగా కాక భూత వర్తమాన భవిష్యత్తు కాలాల్లో కూడా ఉండిన వాడే ఉండాలి కదా, ఎల్లప్పుడూ యుగ యుగాలు ఉండాలి కదా. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 8వ వాక్యంలో అల్ఫాయు ఒమేగాయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండువాడను నేనే అని సర్వాధికారియు దేవుడైన ప్రభువు ప్రకటించినట్టుగా యేసు వారు ప్రకటించుకున్నారా అంటే ఎక్కడ కూడా ప్రకటించుకోలేదు. కానీ కొలస్సీ 1:15 వాక్యంలో ఆయన అదృశ్య దేవుని రూపి అయి సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు అన్న వాక్యం ఉంటుంది. ఈ వాక్యాన్ని గమనించి చదివితే అక్కడే మనకు అర్థమవుతుంది, ఆయన అంటే యేసు అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఆది సంభూతుడు అంటే ఏంటి? ఆది అంటే మొదట, సంభూతుడు అంటే సృష్టించబడినవాడు, మొదట సృష్టించబడినవాడు అని అర్థం. మరి యేసు సృష్టించబడక ముందు ఉన్నాడా అంటే ఇక్కడ అర్థమయ్యే విషయం ఏంటంటే పౌలు వారు చెప్పిన దాని ప్రకారం సృష్టికి ఆరంభంలో యేసు సృష్టించబడిన వాడే కానీ అనాది కాలంలో ఉండినవాడు కాదని తెలుస్తుంది.
అయితే యేసు దేవుని యొక్క సృష్టి అని అర్థమైన తర్వాత మరి యేసు దేవుడు కాకపోతే మరి యేసు స్థానం ఏంటి? యేసు ఎవరు అంటే యేసు ఎవరు అనేది యేసు వారే స్వయంగా చెప్తున్నారు చూడండి. మత్తయి సువార్త 13వ అధ్యాయం 57వ వాక్యంలో, అలాగే మార్కు సువార్త 6వ అధ్యాయం 4వ వాక్యంలో యేసు తనను తాను ప్రవక్త అని చెప్పుకున్నారు. అందుకు యేసు ప్రవక్త తన దేశంలోనూ తన బంధువులలోనూ తన ఇంటివారిలోనూ తప్ప మరి ఎక్కడనూ ఘనహీనుడు కాడని చెప్పెను. ఈ వాక్యం ద్వారా యేసు తనను తాను ప్రవక్త అని ప్రకటించుకున్నారన్న విషయం అర్థమైంది. అయితే యేసుని అక్కడున్న ప్రజలు ఏమని విశ్వసించారు? మత్తయి సువార్త 21వ అధ్యాయం 10, 11 వాక్యాలలో ఆయన అంటే యేసు యెరూషలేములోనికి వచ్చినప్పుడు పట్టణమంతయు ఈయన ఎవరో అని కలవరపడెను. జనసమూహం అంటున్నారు, ఈయన గలిలియాలోని నజరేతు వాడగు ప్రవక్త అయిన యేసు అని చెప్పిరి. ఇక్కడ ప్రజలు యేసుని ప్రవక్తగా గుర్తించారు. అలాగే యోహాను సువార్త 6వ అధ్యాయం 14వ వాక్యంలో ఆ మనుష్యులు యేసు చేసిన సూచక క్రియను చూచి నిజముగా ఈ లోకమునకు రాబోవు ప్రవక్త ఈయనే అని చెప్పుకొనిరి. అక్కడ ఉన్న మనుషులు యేసు గురించి ఏమని చెప్పుకుంటున్నారు? యేసు ఒక ప్రవక్త అని చెప్పుకుంటున్నారు. యోహాను సువార్త 9వ అధ్యాయం 17వ వాక్యంలో ఒక గుడ్డివాడికి యేసు స్వస్థత చేయడం జరుగుతుంది. అది తెలిసిన పరిసయ్యులలో కొందరు యేసు ద్వారా స్వస్థత పొందిన వాడిని అడుగుతున్నారు, నీ కన్నులు తెరిచినందుకు నీవతనిని గురించి ఏమనుకుంటున్నావని అడుగగా వాడు ఆయన ఒక ప్రవక్త అనెను. చూడండి, ఆ గుడ్డివాడు యేసు ద్వారా చూపు పొంది యేసుని ఒక ప్రవక్తగా గుర్తించాడే తప్ప యేసుని దేవుడని అనడం లేదు. ఎందుకు? ఎందుకంటే అప్పటి ప్రజలకు తెలుసు ప్రవక్తల ద్వారా దేవుడు అద్భుతాలు చేయిస్తాడని. దానికి ఉదాహరణగా మత్తయి సువార్త 15వ అధ్యాయం 30, 31 వాక్యాలలో యేసువారు స్వస్థత కార్యాలు చేస్తూ ఉంటారు. 31వ వాక్యంలో మూగవారు మాట్లాడుటయును, అంగహీనులు బాగుపడుటయును, కుంటివారు నడుచుటయును, గ్రుడ్డివారు చూచుటయును జనసమూహము చూచి ఆశ్చర్యపడి ఇశ్రాయేలు దేవునికి మహిమపరిచిరి. ఇశ్రాయేలు దేవుడు ఎవరు? యెహోవా. దేవుడైన యెహోవాను మహిమపరిచారే కానీ యేసు అద్భుతాలు చేస్తున్నాడు కాబట్టి యేసుని దేవుడు అని అనటం లేదు. ఎందుకు? ఎందుకంటే అప్పటి ప్రజలకు తెలుసు ప్రవక్తల ద్వారా దేవుడు అద్భుత కార్యాలు చేయిస్తాడని. ఆ తర్వాత లూకా సువార్త 24వ అధ్యాయం 13 నుండి 15 వాక్యాల్లో ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటూ వెళ్తుంటారు. యేసు వారే స్వతహాగా దగ్గరకు వచ్చి మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారని వాళ్ళని అడుగుతాడు. 19వ వాక్యంలో దానికి వారు సమాధానం ఇస్తున్నారు, నజరేయుడైన యేసుని గూర్చిన సంగతులే. ఆయన అంటే యేసు దేవుని ఎదుటను ప్రజలందరి ఎదుటను క్రియలోను వాక్యములోను శక్తిగల ప్రవక్త అయి ఉండెను. చూడండి, అక్కడ ఉన్న ప్రజలు యేసుని ప్రవక్త అని గుర్తిస్తున్నారు. అలాగే యోహాను సువార్త 4వ అధ్యాయం 19వ వాక్యంలో సమరయ స్త్రీ యేసుని ఒక ప్రవక్తగా గుర్తించింది. అప్పుడు ఆ స్త్రీ, అయ్యా నీవు ప్రవక్త అని గ్రహించుచున్నాను అన్న వాక్యం ఉంటుంది. అలాగే మత్తయి సువార్త 23వ అధ్యాయం 10వ వాక్యంలో యేసు స్వయంగా చెప్తున్నారు, మీరు గురువులని పిలువబడవద్దు, క్రీస్తు ఒక్కడే మీ గురువు.
క్రీస్తు ఎవరంట? దేవుని గురించి బోధించే గురువు. అలాగే తిమోతికి రాసిన 1వ పత్రిక 2వ అధ్యాయం 5వ వాక్యంలో దేవుడు ఒక్కడే, దేవునికిని నరులకును మధ్యవర్తియు ఒక్కడే, ఆయన క్రీస్తు యేసు అను నరుడు. దేవుడు అనేవాడు ఒక్కడే ఉన్నాడు, ఆ దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసు అను నరుడు. చూడండి, యేసు ఎవరు అంటే ఆయన ఒక ప్రవక్తని, బోధకుడని, మధ్యవర్తి అని, నరుడని, మెస్సయ్య అని బైబిల్ ఇంత స్పష్టంగా సమాధానం ఇస్తుంది. యేసు ఒక ప్రవక్త అని బైబిల్లో అనేక సార్లు మనకు కనబడుతుంది. మత్తయి సువార్త 21వ అధ్యాయం 11వ వాక్యంలో, మత్తయి సువార్త 21వ అధ్యాయం 46వ వాక్యంలో, మత్తయి సువార్త 13వ అధ్యాయం 57వ వాక్యంలో, మార్కు సువార్త 6వ అధ్యాయం 4వ వాక్యంలో, మార్కు సువార్త 6వ అధ్యాయం 15వ వాక్యంలో, లూకా సువార్త 24:19 వాక్యంలో, లూకా సువార్త 7వ అధ్యాయం 39వ వాక్యంలో, యోహాను సువార్త 4వ అధ్యాయం 19వ వాక్యంలో, యోహాను సువార్త 7వ అధ్యాయం 40, 41 వాక్యాలలో, యోహాను సువార్త 6వ అధ్యాయం 14వ వాక్యాలలో ఇంకా అనేక సార్లు యేసు ప్రవక్త అన్న విషయం ఉంటుంది. కానీ యేసు దేవుడని పూర్తి బైబిల్లో ఒక్కసారి కూడా కనబడదు. ఇన్ని విషయాలు చూసిన తర్వాత దేవుడు అనేవాడు ఒక్కడే, ఆయనకు మానవ బలహీనతలు ఉండవన్న విషయం తెలిసింది. అలాగే ఆ దేవుడు సర్వశక్తిమంతుడు, సర్వాధికారం గలవాడు, చిరకాలం అంటే యుగ యుగములు ఉండేవాడే దేవుడు అన్న విషయం తెలిసింది. అలాగే యేసు దేవుని యొక్క ప్రవక్త అన్న విషయం కూడా స్పష్టంగా మనకు అర్థమైంది. అయితే ప్రవక్తల పరంపరలో చిట్ట చివరి ప్రవక్త ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపైన సృష్టికర్త అయిన అల్లా అవతరింపజేసిన దివ్య గ్రంథమే ఖుర్ఆన్ గ్రంథం. ఇది మానవులందరి కోసం అవతరించిన గ్రంథం. సూరా ఇబ్రహీం 14వ సూరా 1వ వాక్యంలో ఈ ఖురాన్ ఒక దివ్య గ్రంథం, దీనిని మేము ప్రజలను వారి ప్రభువు అనుమతితో అంధకారాల నుండి వెలుతురులోకి, సర్వశక్తిమంతుడు సర్వస్తోత్రాలకు అర్హుడైన అల్లా మార్గం వైపునకు తీసుకురావడానికి ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం నీపై అవతరింపజేశాము అన్న వాక్యం ఉంటుంది. ఈ ఖురాన్ గ్రంథం ప్రజలందరినీ అంటే మనందరినీ సర్వశక్తిమంతుడు సర్వస్తోత్రాలకు అర్హుడైన అల్లా మార్గం వైపునకు ఆహ్వానిస్తుంది. కాబట్టి ఇప్పటి వరకు ఇంకా ఎవరైతే ఖురాన్ గ్రంథాన్ని చదవలేదో వారందరూ కూడా చదువుతారని ఆశిస్తున్నాం. తెలుగులో ఖురాన్ని చదవాలనుకునే వారి కోసం డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఇన్షాల్లా చదవండి, ఇహ పరలోకాల సాఫల్యం పొందండి. That's it for today. Comment your opinions and please do subscribe. ఇన్షాల్లా మరో వీడియోతో కలుద్దాం. And peace.